దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవుని బిడ్డల, మనకు నూతన దినాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతనమైన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారు ప్రభు వాగ్దానం అనుకోవడానికి? తలలో ఉంచి ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనమును చదువుకుందాం. భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. దేవుని స్తోత్రం కలుగును గాక. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తూ ఉన్నారు. ఈ మాటలు దేవాది దేవుడు ఎవరితో పలుకుతూ ఉన్నారు అంటే మోషేతో దేవుడు పలుకుతూ ఉన్నారు. దేవాది దేవుడు మోషేను సీనాయి కొండ మీదకు రమ్మన్నాడు. ఎందుకంటే 10 ఆజ్ఞలు కలిగినటువంటి ఆ పలకను నేను నీకు ఇస్తాను, నా ప్రజలకు నువ్వు అందించు, నా ప్రజలు ఎలా జీవించాలి, ఎలా ఉండాలో నేను నీకు తెలియచేస్తానని సీనాయి కొండ మీదకి రమ్మన్నప్పుడు మోషే భక్తుడు దేవునికి చేతిలో నుంచి ఆ పలకను పట్టుకుని తను దేవుని ముందు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభా, వీరు మాతో పాటు రావాలి, వీరు పాపం చేశారు, దోషము చేశారు, నీ యొక్క మాటకు అవిధేయత చూపించారు, మమ్మల్ని అందరినీ కూడా క్షమించండి, మా దోషాలను క్షమించండి, మీరు మాతో రండి, మాతో ఉండండి అని మోషే దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, విజ్ఞాపన చేస్తున్నప్పుడు దేవుడు మోషేతో తన ప్రజలతో నిబంధన చేస్తూ ఉన్నాడు. మోషే, నువ్వు ఎంతగా ప్రార్థన చేస్తున్నావు, ఎంతగా నన్ను అడుగుతూ ఉన్నావు నా ప్రజల కొరకు, ఈరోజు ఒక నిబంధన చేస్తూ ఉన్నాను. భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతమైనటువంటి కార్యాలు నేను చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు దేవుని బిడ్డలు, ఎంతవరకు మన జీవితంలో ఏ ఒక్క అద్భుతాన్ని కూడా మనం పొందుకోలేకపోయాం. ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్న ప్రభుని అడుగుతూ ఉన్నాం, ఒక్క మేలు కూడా మన జీవితంలో పొందుకోలేకపోయాం. దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేకపోయాం. ప్రభు అంటూ ఉన్నారు, ఇప్పటి వరకు నువ్వు చూడనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలను చేయబోతూ ఉన్నాను.
దేవుని బిడ్డలారా, ఎప్పుడు వారి జీవితంలో దేవుడు చేశారు అంటే, దేవుడు కొన్ని మాటలు తెలియజేశారు. ఏంటంటే, మీరు మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకోవాలి, వేరే జనాంగముతో అన్యులతో మీరు కలవకూడదు, ప్రత్యేకంగా మీరు ఉండాలి, నా ఆజ్ఞలను గైకొనాలి, నా మాట మీరు వినాలి, అప్పుడే నేను ఈ నిబంధన మీ జీవితంలో నెరవేరుస్తానని దేవుడు తెలియజేశారు. ఈరోజు మనము కూడా ఈ లోకంలో మోషేలాగా మన పాపములు ఒప్పుకొని దేవుని ముందు క్షమాపణ అడిగి దేవుని సన్నిధానంలో యోగ్యమైనటువంటి జీవితము కలిగి ఈ లోకంలో మనల్ని మనం పరిశుద్ధపరచుకుని ప్రత్యేకపరచుకుని మనం జీవించినప్పుడు ఖచ్చితంగా ఎంతవరకు చూడనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు దేవాది దేవుడు మన జీవితంలో ఆయన చేస్తారు. రూతు కూడా దేవుని బిడ్డలారా తను తను ప్రత్యేకపరచుకొని మోయాబు వెళ్లకుండా అత్త స్థలానికి ఆమె వెళ్ళింది. అత్తను వెంబడించింది, అత్త దేవుణ్ణి ఆరాధన చేసింది, అత్త దేవుణ్ణి నమ్ముకుంది, దేవుని మీద దేవుని బిడ్డలారా ఒక విశ్వాసాన్ని కలిగి ఉంది. తను తాను ప్రత్యేకపరచుకుని దేవుణ్ణి వెంబడించింది కాబట్టి ఆమె జీవితంలో ఎన్నడూ చూడనటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని రూతు పొందుకోగలిగింది, దీవించబడింది. ఏ పొలములో అయితే పనిచేసిందో ఆ పొలానికి ఒక అధికారిగా, యజమానురాలుగా దేవుడు ఆమెను ఉంచాడు. గల కారణం దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని రూతు లోకంలో ఉన్నప్పుడు జీవించింది. ఈరోజు మనం కూడా దేవునికి ఇష్టంగా మనం జీవించినప్పుడు పాపములు ఒప్పుకొని, దోషములు ఒప్పుకొని దేవుని సన్నిధానంలోకి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చి గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ప్రభు అంటూ ఉన్నాడు, దేవుని బిడ్డలారా, భూమి మీద ఎక్కడైనాను ఏ జనములోనైనాను చేయబడని అద్భుతములు మీ ఎదుట నేను చేయబోతూ ఉన్నాను. ఈరోజు మీరు ఎదురు చూస్తూ ఉన్నారు కదా, దేవుని వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడాలని. ఈరోజు మనం కూడా మన పాపాలు ఒప్పుకుని ప్రభు సన్నిధానంలోకి వస్తే ఖచ్చితంగా దీవిస్తాడు, అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఈరోజు ఎంతమంది అయితే నాయన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నారు, అద్భుతమైన కార్యాల కోసం ఎదురు చూస్తున్నారు, వారి జీవితంలో జరిగించండి. ఏ విషయాల కొరకైతే ప్రభా ప్రార్థన చేస్తున్నారు, ఈ ప్రార్థనలో ఏకీభవించారు, ప్రతి కార్యమును జరిగించి సమాధానం, సంతోషం అనుగ్రహించమని, ఈ దినం ఒక అద్భుతమైన దినముగా, అద్భుతమైన కార్యాలు పొందుకునే దినముగా మీరు మార్చమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.